దర్శి నియోజకవర్గం నుంచి సైకిల్ యాత్రగా వచ్చిన పరిటాల సురేష్ గారు సైకిల్ యాత్రని దాని గురించి మార్కాపురం టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి శాసనాల వీరబ్రహ్మం గారిని అడిగి తెలుసుకుందాం.
పై పిన్ని కనెక్ట్ చేయి, పిన్ని కనెక్ట్ చేయి, వైట్ వస్తుంది.
మా మిత్రుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ప్రముఖ అడ్వకేటు చంద్రబాబు నాయుడు యొక్క ఆశయాల కోసం అద్దంకి దగ్గర ఉన్నటువంటి సింగరకొండ నుంచి అన్ని గ్రామాలు కలుపుకొని శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున వరకు పాదయాత్ర చేసి ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు కావాలని ఆకాంక్షిస్తూ మరి అన్ని గ్రామాలు దాదాపు పదహైదు వందల కిలోమీటర్లతో మరి ఆయన ఈ చేయడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. పట్టు విడుపులతోటి నేను తప్పక చేయాలన్న ఉద్దేశంతోనే ఆయన ప్రతి గ్రామంలో కూడా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు గతంలో చంద్రబాబు చేసేటువంటి అని చెప్పుకుంటూ మరి యాత్ర చేస్తున్నాడు. వారికి నేను మన జిల్లా తరఫున నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అయితే ఏది ఏమైనా ఇరవై నాలుగు జరిగేటువంటి శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిచి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడంలో ఎలాంటి సందేహం లేదని కూడా మనం చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఒక్క చంద్రబాబు తప్ప ఎవరు చేయరు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజెంట్లో ఈ సైకోను వదిలించుకోవాలని, ఎన్నికలు ఎప్పుడు వస్తాయని అందరూ కూడా ఆతృత చూస్తూ ఉన్నారు. ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీ గెలుస్తూ ఉంది. అయితే ఆ రోజు అతని ఎన్నికలకు ముందు జగన్ అనేక వాగ్దానాలు చెప్తే జనం నమ్మారు. ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, నేను వస్తే మద్యపాన నిషేధం చేస్తా, కావలసిన కార్యక్రమాలు రోడ్లు కానివ్వండి ఏవైనా అని చెప్పినటువంటి మనిషి ఈరోజు అన్ని వ్యతిరేకత ఉన్నాడన్న సందర్భం మీరందరికీ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. అందువలన మళ్ళా తిరిగి ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులన్నీ ప్రారంభించాలన్నా, పరిశ్రమలన్నీ రావాలన్నా, మరి ఇట్లాంటి రోడ్లు బాగుపడాలన్నా, గ్రామీణ ప్రాంత ప్రజలు బాగుపడాలన్నా ఒక్క తెలుగుదేశం పార్టీ వస్తుంది. అందుకోసం మనమంతా కట్టుబడిగా పనిచేయాలని కూడా నేను మనవి చేస్తున్నాను. మరి ఇక్కడి నుంచి కూడా ఆయన శ్రీశైలం వరకు వెళ్ళి మరి దేవుడి దగ్గర దర్శనం చేసుకొని ఈ విజయవంతంగా తెలుగుదేశం పార్టీ సైకిల్ యాత్రను పూర్తి చేయాలని మిత్రుడు సురేష్ గారిని అభినందనలు తెలియజేస్తూ, పట్టుగా చేసేటువంటి వ్యక్తిగా నాకు ఈ జిల్లాలో అలా కనపడతా ఉంది. ఏదో ఒక రోజు ఆ రోజు కాకుండా ప్రతిరోజు తన వృత్తిని కూడా పక్కన పెట్టి ముందు ఎన్నికల కోసం ఈ విధంగా చేస్తా ఉన్నాడు. వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడి నుంచి ఆయన బయలుదేరుతారు కాబట్టి వారికి నేను ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మాట్లాడేది ముఖ్యంగా సరిపోదు.
మీరు మాట్లాడతారా?
సరే,
చాలే, ఫోటో ఈరోజు కవరింగ్ సరిపోదు. అలాగే
అంటే లైవ్ ఇచ్చాను.
అయితే.
ఫోటోలు నీట్గా మీరు కూడా రాండి బ్రదర్, ఒకసారి అందరు.